హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈ రోజు అయితే మనము టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి సూప్ అన్నమాట సూపర్గా ఉంటుంది. సో వీడియోకి వెళ్ళిపోదాము. సో టమాటాలు తీసుకున్నాను, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి తీసుకున్నాను. సో ఈ వీడియో అయితే సూపర్గా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో చేస్తానన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి, తర్వాత అయితే అడగద్దు. సో మంచిగా కావాల్సినన్ని తీసుకోండి టమాటాలు. అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి మీరు తీసుకోండి. సో మేము ఇద్దరమే కాబట్టి ఓకే, నాకు సరిపోతుంది అన్నట్టుగానైతే నేను తీసుకున్నాను. సో చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే, ఒకసారి ట్రై చేసి చూడండి. సో ముందుగా అయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా మంచి రెసిపీ అన్నమాట, ఎవరైనా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే అండ్ ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. సో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కట్ చేసుకోవాలి, నీట్గా కట్ చేసుకోవాలి. మనం తినే వస్తువు కాబట్టి సో మంచిగా ఉండాలి. సో ఏది కూడా కొంచెము ఉసికి అట్లా తగిలినా కానీ కరు కరుగ్గా ఉంటుంది, తినడానికి చాలా విసుగ్గా ఉంటుంది. కాబట్టి సో నీట్గా కడుక్కొని అయితే తీసుకోవాలి. సో వీడియో కొంచెం క్లారిటీగా రాకపోవచ్చు, ఎందుకంటే నేనే వీడియో తీయాలి, నేనే కుకింగ్ చేయాలి కదా. సో మీ అందరికీ తెలుసు అన్నమాట. సో ప్లీజ్, రెసిపీ అయితే చాలా బాగుంటుంది, వీడియో ముఖ్యం కాదు, సో క్లారిటీ ముఖ్యం కాదు. సో చేసే ఐటెం బాగుందా లేదా అనేది అయితే చూడాలి నేను అనుకుంటున్నాను. మీరేమైనా అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకున్నాను. సో పచ్చిమిర్చి నేను ఇట్లా పొడవుగా కట్ చేసుకుంటున్నాను, చూడండి, అబ్జర్వ్ చేయండి. సో కొందరు ఏమంటే అట్లనే వేసేస్తారు, అట్లా వేయకూడదు, బాగుంటుంది. ఈ మిర్చి నేను నల్లవి ఉంటాయి కదా, సో చాలా కారంగా ఉంటాయి చూసినావా, అవి తీసుకున్నాను అన్నమాట. కొందరైతే కొంచెం గ్రీన్ గ్రీన్ ఉంటుంది కదా, అది తీసుకుంటారు. సో ఎనీవే అది తీసుకున్నా ఇది తీసుకున్నా ఏం పర్లేదు, కానీ దీనికి కొంచెం కారం ఎక్కువగా ఉంటుంది, దానికి కొంచెం కారం తక్కువగా ఉంటుంది. కాబట్టి డిఫరెన్స్ అనేది మీకు చెప్తున్నాను. సో నా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే టమాటాలు మంచిగా కట్ చేసుకోవాలి నీట్గా. సో నేను పొడవుగా కాకుండా సో ఎట్లనైనా కట్ చేసుకోవచ్చు టమాటాలు. కొంచెం చిన్నగా కట్ చేసుకోండి, కొంచెం జ్యూసెస్ కదా మనం చేసేది కాబట్టి కొంచెం అయిపోతుంది. చూడండి, నేను ఆల్మోస్ట్ అన్ని టమాటాలు కట్ చేసుకున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేనైతే సో కటింగే కదా అని స్కిప్ చేసుకుంటా అయితే నేను కట్ చేసుకున్నాను అన్నమాట. సో ఆల్మోస్ట్ కట్ చేసుడు అయిపోయాయి. సో చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో కదా. చూడండి, ఇవైతే వాటరు, అందులో ఏమేమి ఉన్నాయో చూస్తూనే ఉన్నారు కదా. ఈ వేస్ట్ చేయకుండా అయితే చెట్లకు నీళ్ళు పోస్తేనైతే మంచి ఎరువులాగా తయారవుతుంది అన్నమాట. సో పచ్చిమిర్చి అండ్ టమాటాలు కట్ చేసుకున్నాను, అన్నీ పెట్టుకున్నాను. సో నా చిన్న గ్యా పెద్ద గ్యాస్ అయిపోయింది కాబట్టి చిన్న గ్యాస్ పైన చేస్తున్నాను. కావాల్సినంత ఆయిల్ పోసుకోండి. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ చూసుకొని వెయ్యండి. సో ఇప్పుడు చూడండి, నేనైతే అదేంటి మసాలా ఐటమ్స్, ఇలాచీ, చెక్క, అవి వేసుకుంటున్నాను చూసారా. సో అది ఎందుకు వేసుకున్నాను అనేది మీకు అర్థమవుతుంది తర్వాత. సో అందులోనే నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆయిల్లోనే మంచిగా కలుపుకోవాలి. అలానే ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. అన్నీ ఒకేసారి ఉడికిపోతాయి కాబట్టి. సో అది ఉడికినాక ఇది వేద్దాం, ఇది ఉడికినాక అది వేద్దాం అంటే కుదరదు. ఎందుకంటే కొన్ని ఉడుకుతాయి, కొన్ని కచ్చకచ్చగా ఉంటాయి కాబట్టి బాగోదు. సో అన్నీ ఒకేసారి ఫ్రై కావాలి అంటే వేసుకోవాలి. సో మనము ఇప్పుడు చెప్పాను కదా నేను, సో మసాలా ఐటమ్స్ ఎందుకు వేసారండి అని అన్నారు కదా. సో మసాలా ఐటమ్ నేను ఎందుకు వేసాను అంటే, సో నేను ఇందాకే చెప్పాను హోటల్లో స్టైల్గా టమాటో, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి సూప్ అన్నమాట. సో మనం హోటల్లో స్టైల్గా రావాలి అంటే సో మనం ఖచ్చితంగా అవి వేసుకోవాలి. స్మెల్ అయితే అదిరిపోతుందండి, సూపర్ సూపర్గా కనిపిస్తుంది. కనిపించడం కాదు, టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. సో నేనైతే అల్లం పేస్ట్ వేస్తున్నాను, ఇంట్లో అయిపోయింది కాబట్టి ప్యాకెట్ వేస్తున్నాను నేను. సో దాంట్లోనే మొత్తం పచ్చిగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డ, అల్లం మంచిగా ఉడికిపోతుంది అన్నమాట. కావాల్సినంత కలర్ కోసం అయితే పసుపు వేసుకోవాలి. కలర్ కోసం అని కాదు, పసుపు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. సో ఎందుకంటే కామెంట్లో మళ్ళీ అడుగుతారు కలర్ కోసమా మేడం అని అడుగుతారు కాబట్టి, సో నవ్వొచ్చింది గుర్తుకొచ్చి. సో కొంచెం ఆయిల్లోనే పసుపు సారీ ఉప్పు వేసుకోవాలి. చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది. ఎందుకంటే చాలా చాలా రకాలుగా టమాటా కూర చేస్తూ ఉంటారు, కానీ ఇట్లా ట్రై చేయండి, మస్తుగా ఉంటుంది అన్నమాట. సో ప టమాటాలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అలా మూత పెట్టి మంచిగా ఉడకనివ్వాలన్నమాట. ఎందుకంటే మంచిగా జ్యూసెస్ జ్యూసెస్ లాగా మన అవుతుంది కాబట్టి. చూడండి, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత సో తీస్తే మూత ఎంత మంచిగా కనిపిస్తుంది కదా, జ్యూసెస్ జ్యూసీ వాటర్ వచ్చేసినాయి. ఆ వాటర్ తోటి స్మెల్ కూడా సూపర్గా ఉంటుందండి. ఎవరైనా ఇలా ట్రై చేయండి. ఒకవేళ బాగాలేకపోతే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అప్పుడు నన్ను క్వశ్చన్ అయ్యండి, ఓకేనా. కానీ ఇట్లా అయితే సింపుల్గా రెసిపీ మీ ఇంట్లో తయారు చేసుకోండి, ఎంత బాగుంటుందో కదా. ఆల్మోస్ట్ ఇంకా జ్యూసెస్ జ్యూసెస్ వచ్చేసాయి. నేను కలపక ముందే ఎంత మంచిగా జ్యూసెస్గా వచ్చింది కదా. ఇప్పుడు సో మళ్ళీ మనం కలుపుకుందాం, ఎందుకంటే మిగిలిపోయిన టమాటాలు ఉంటాయి కదా, సో కొంచెం గట్టిగా ఉన్నవి అవి వీటిని మాత్రం మనం మంచిగా కలుపుకోవాలి. కొంచెము ధనియాల పౌడర్ వేసుకోవాలి. లాస్ట్ ఫైనల్గా ధనియాల పౌడర్, మళ్ళీ చెప్తున్నాను చూడండి, ధనియాల పౌడర్ వేసుకోవాలి, కలుపుకోవాలి. మనము మసాలా ఇది ఏంటంటే మెంతి మెంతి ఎండు పౌడర్ అన్నమాట. సో పైన పైనుంచి వేసుకోవాలి, సూపర్గా ఉంటుంది. మనం చేసేది హోటల్లో స్టైల్గా కాబట్టి ఇవి అయితే టేస్టీ కోసం అన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా.
సో ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియో చూడండి, చాలా బాగుంటాయి. Comedy videos, village and cooking సూపర్గా ఉంటాయి. సో సిమ్లో పెట్టేసేయాలి. సో చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి చూడండి, నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. సో ఫైనల్గా అయితే అయిపోయింది. ఇప్పుడైతే పైనుంచి మంచిగా కొత్తిమీర వేసుకోవాలి అండి. ఇంతే సింపుల్ సింపుల్గా టమాటో ఉల్లిగడ్డ పచ్చిమిర్చి హోటల్లో స్టైల్గా కూర అన్నమాట. సూపర్గా ఉందండి. స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది అన్నమాట. సో నేనైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేశాను, పైన అట్లనే ఉంచేసాను. సో సూపర్గా ఉందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్, షేర్.